సీఎం గారి దగ్గరికి నీకు పెట్టిస్తామన్నారు. సో ఆల్రెడీ ఒక్కొక్క పోర్ట్ వైజ్ టైం ఇస్తామన్నారు. నువ్వు అక్టోబర్కి అక్టోబర్ 2026 ప్లాన్ చేసుకుని దాన్ని బ్యాక్ ప్లానింగ్ ఎలా చేస్తావు అనేది చేస్తున్నారా లేదా?
సార్, ఆ ప్లానింగ్ ప్రకారం చేసుకుని, because ఇది మనకి డిసెంబర్ తర్వాత జనవరి నుంచి మనకి వర్క్ టిఎస్ఎస్డి స్టార్ట్ అవుతుంది సార్. సో దాని ప్రకారం చూసుకున్నా it is taking minimum 9 months. So September and October ఆ టైం మన ఫినిషింగ్ వర్క్స్ అవన్నీ కన్సిడర్ చేసుకుని we are telling about the December.
దానికే అందుకనే అంటే మీ ప్లానింగ్ ఏంటంటే అక్టోబర్కి పెట్టుకుని 2-3 మంత్స్
అది సార్. పెట్టుకొని దాని
ఎస్ సార్. సార్, మా ఇంటర్నల్ ప్లాన్ సార్, డిసెంబర్ కల్లా డెలివరీ చేస్తాం సార్ మేడం.
బఫర్ పెట్టుకుని
ఇంటర్నల్ ప్లాన్ ఎంతవరకు పెట్టుకుంటుంది?
ఈ సీఎం గారికి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది కదా. చెప్పండి క్విక్గా, ఒక 10 మినిట్స్లో అసలు
సార్.
ఓకే, సో మనం ఇక్కడ సెకండ్ దానికి వెళ్ళి వచ్చాము, అంతే కదా?
ఎస్ సార్, ఇక్కడికి వెళ్ళాం సార్. ఇది వెళ్ళాం, మళ్ళీ రిటర్న్లో ఇక్కడ చూసాం సార్. ఈ సర్చార్జ్ ఇందాక అవుతున్న ఏరియా ఇది సార్, కోల్ యార్డ్.
ఆ బండ్ ఉంది కదా,
75 sir, PPME platform ఇప్పుడు మనకి 24 డోయింగ్ అంతా అయిపోయింది సార్ కంప్లీట్.
అంటే ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి డెప్త్ ఎంత?
ఇక్కడ మనకి 3 to 4 meters, -3, -5 వస్తుంది.
last
లాస్ట్కి వెళ్ళేసరికి 4.5 వస్తుంది సార్ మైనస్. మైనస్ ఏంటంటే కదా సార్, మనకేంటంటే ఇక్కడ
అదే మన అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకు అంతే కదా? అంటే.
ఎమ్మెల్యే రిజల్ట్స్ ఇచ్చినట్టు ఇస్తున్నారు రోజుకొకళ్ళు.
యా, ఇక్కడ మచిలీపట్నం పోర్ట్ మీ అందరికీ తెలిసిందే. ఆల్మోస్ట్ 5,500 కోట్ల ఎస్టిమేటెడ్ కాస్ట్ తో మనం టేకప్ చేస్తున్నాము. సో ఇది నెక్స్ట్ 2026 అక్టోబర్ కి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఆపరేషన్స్ కి తీసుకురావాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. సో దాని ప్రకారం ఇంకా కొంత స్పీడప్ చేయాల్సి ఉంది. ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఏదైతే జరుగుతుందో దీన్ని ఇంకా స్పీడప్ చేసి అక్టోబర్ కి పూర్తి స్థాయిలో, అంటే బ్రేక్ వాటర్స్, బర్త్స్, అలాగే డ్రెడ్జింగ్ అన్ని కూడా కంప్లీట్ చేసి మనం ఆపరేషన్ లో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. సో నేచురల్ గా ఈ పర్టికులర్ పోర్ట్ వలన మనకి తెలంగాణ హింటర్లాండ్ మనం చూసుకుంటే కనుక వాళ్ళకి నియరెస్ట్ అవుతుంది కాబట్టి మన స్టేట్ లో రిక్వైర్మెంట్ తో పాటు తెలంగాణ రిక్వైర్మెంట్ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. సో ఈ ఫేజ్ వన్ లో మనం చూస్తే ఇప్పుడు నాలుగు బర్తులు రెడీ చేస్తున్నాము. సో టోటల్ గా ఆల్మోస్ట్ 16 బర్తులు మనం కన్స్ట్రక్ట్ చేయడానికి ప్లానింగ్ ఉంది. సో ఇది ఒక ఈ పర్టికులర్ ఏరియాకి ఇది ఒక మంచి మన అసెట్ లాగా మారబోతోంది. సో దీంతో పాటు దీనికి లాజిస్టిక్స్, అంటే మనం ప్రాపర్ గా రోడ్ నెట్వర్క్ ఇవన్నీ డెవలప్ చేయడానికి కూడా నేషనల్ హైవేతో కోఆర్డినేట్ చేసి మనకి విజయవాడ అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అందరికీ తెలిసిందే. సో ఔటర్ రింగ్ రోడ్ కూడా ఈ సంవత్సరం మనం 2026 మార్చ్ లోపు అవార్డ్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. చాలా క్లోజ్ గా మన ముఖ్యమంత్రి గారు, మన మినిస్టర్ గారు గడ్కరీ గారితో రెగ్యులర్ గా టచ్ లో ఉండి స్పీడప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో అది గనక కంప్లీట్ అయిపోతే గనక మనకి అక్కడి నుంచి, విజయవాడ నుంచి ఇక్కడ మచిలీపట్నం రోడ్ ఇంప్రూవ్మెంట్ వర్క్స్ ఆల్రెడీ NH లో డిపిఆర్ అది పంపించాము. ఈ సంవత్సరం అది కూడా సైమల్టేనియస్ గా టేకప్ చేయడం జరుగుతుంది. సో ఈ ఆల్టర్నేట్ పెడన టు మన విసన్నపేట, నూజివీడు విసన్నపేట, లక్ష్మీపురం రోడ్డు కూడా డిపిఆర్స్ ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించాము. ఇవన్నీ కూడా మనం డిఫరెంట్ డైరెక్షన్స్ లో కనెక్టివిటీ ఇంప్రూవ్ చేసుకోవడం, రైల్వే కనెక్టివిటీ టేకప్ చేయడం, అలాగే అదర్ రోడ్స్ మనం నెట్వర్క్ ఇక్కడ ఇంప్రూవ్ చేసుకోవడం, వీటన్నిటిని మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. డెఫినెట్ గా ఇది as per time lines complete చేయడానికి ప్లాన్ చేస్తాం. అంటే దీంతో పాటు మనం ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కూడా ఒకటి చేస్తున్నాము. అది కూడా కొంత మిగతా ఫిషింగ్ హార్బర్స్ మూడింటితో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం స్లోగా ఉంది ప్రోగ్రెస్. సో అది కూడా స్పీడప్ చేసి అది కూడా ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ కి త్వరలో అందుబాటులోకి వచ్చేటట్టు యాక్షన్ తీసుకుంటాం.